మేమైతే ఇందాక నర్సాపూర్ నడుచుకుంటూ వెళ్ళాం కదా ఫ్రెండ్స్. రోడ్డు మీదకి వెళ్ళేసరికి అయితే ఒక ఆటో వచ్చింది. ఆటో ఎక్కేసి నర్సాపూర్ వెళ్ళి ఏదో చిన్న షాపింగ్ పిల్లల కోసం. క్రిస్మస్ కొనలేదు, జనవరి ఫస్ట్ కొనలేదు పిల్లలకి బట్టలు, సంక్రాంతికి కూడా కొనకపోతే ఇంకా పిల్లలు ఏడిస్తారనేసి బట్టలు అయితే అన్నీ కొన్నామన్నమాట. వాళ్ళిద్దరికీనే కొంట, మేమైతే కొనుక్కోలేదు. పిల్లలకి గాజులు కూడా కొన్నాను. ఇవేమో పెద్ద పిల్లకి డ్రెస్సు బ్లూ కలరు, దాని మీదకి మ్యాచింగ్ కొన్నాను అనమాట. చిన్న పిల్లకేమో ఇవి కొన్నాను. తర్వాత ఈ చోలీలు కొన్నాను. మా పిల్లన్న పెట్టుకుంటుంది, నేనన్నా పెట్టుకుంటాను అని కొన్నాను. అయితే మా పిల్లకి బంగారం చోలీలు ఉన్నాయి, అందుకనేసి పెద్దవి తీసాను.
అది ఏదో వాళ్ళు వచ్చాక సర్ప్రైజ్గా ఎత్తే సరిపోను కదా వీడియో.
ఇప్పుడు పెట్టుకోరు కదా, ఇప్పుడు చూపించామంటే ఇప్పుడే పెట్టేసుకుంటాను అంటారు వాళ్ళు. ఇవి మామూలుగా రెండు వేసి కొన్నాను పిల్లలకి, నాకు కూడా ఉంటాయి కదా అనేసి. ఇలాగ రబ్బర్ బ్యాండ్లు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇవన్నీ కొనడం తప్పదు. ఇది పిన్నిసులు, పిల్ల స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటుంది కదా అని మామూలుగా ఇవి కొన్నాను అనమాట. కోన్లు కోన్లు అంటున్నారని కోన్లు డిజైన్లు వేస్తాం నాకు రావట్లేదు సరిగానే, ఇంకెంతసేపు చూసినా అదే వేస్తావా అంటున్నారని ఇవి అయితే సెరికోటి తీసుకున్నాను అనమాట. ఇవి అయితే చేతికి అంటించేసి దీని మీద కోన్ బామేస్తే ఇది ఓడిది చెత్త వచ్చేస్తుంది, కోనేమో పండిపోతుందంట. ఇవి టిక్ టాక్లు జట్టలు వేసుకోవడానికి. గాజులు గాజులు డజన్ ఇమ్మంటే డజన్ ఇవ్వడంట, ఇవి పెట్టుతోటి ఇస్తాడంట. అందుకనేసి ఇదిగో ఈ కలర్ తీసుకున్నాను గాజులు. మరి లూజ్ అయిపోతాయో సరిపోతాయో. ఈ పెట్టేమో అరవై రూపాయలంట. తర్వాత ఏమో ఇంకోండి బట్టలు, మా పిల్లలిద్దరికీ డ్రెస్సులు. ఇదిగోండి మా పెద్ద పిల్లకి డ్రెస్ అనమాట. ఈ డ్రెస్ తీసాం పెద్ద పిల్లకైతేని. డ్రెస్ ఏదో మాకు నచ్చినట్టు మా స్తోమతలో మేము తీసుకున్నాం మా పిల్లలకైతేని. ఎలా ఉన్నదో చెప్పండి. దీనికేమో ఇదిగోండి చున్నీ ఇచ్చాడు, ఏమో బెల్ట్ కూడా వచ్చింది, చున్నీ వేసుకుని బెల్ట్ పెట్టుకోవడానికి. ఇదిగోండి చిన్నపిల్లకి ఈ డ్రెస్, చిన్నపిల్లకేమో ఈ డ్రెస్ తీసామన్నమాట.
పిల్లలకైతే ఇలాంటి కలర్లు లేవు కానీ అయినా ఉన్నా లేకపోయినా ఆడపిల్లలకి ఇలా నిండుగా ఉన్న బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారు కదా. ఈవిడికి కూడా చున్నీ వచ్చింది, బెల్ట్ వచ్చింది. మా ప మా పిల్లలకైతే పండుగ షాపింగ్ ఇదే అనమాట. ఇంకా ఈ సంవత్సరం పేరు చెప్పి రాలే కదా. అయ్యో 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 ఇంకా చాలా ఉన్నాయి. అయ్యో పరిగెడుతున్నది. అయ్యో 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 అది అది పెద్దది పెట్ట. అలాగే బట్టలు అయ్యింది కదా. ఇదిగోండి ఇంట్లోకైతే కొన్ని అంటే కొన్ని సరుకులే తీసుకున్నా. ఒక ఐదు వందలు పట్టుకుని వెళ్తే ఏమి రావట్లేదు. అలాంటిది వీటికైతే కొన్ని వాటికి వెయ్యి రూపాయలు అయింది. ఇదిగోండి పప్పు చారుల్లోకి నంచుకోవడానికి. తర్వాత వచ్చేసి చింతపండు, మిరపకాయలు అవసరమైనవి మాత్రమే తీసుకున్నాం. పెసరపప్పు పెసరపప్పు రెండు కవర్లు తీసాడు మా ఆయన. కందిపప్పు పెసరపప్పు తీయమంటే కందిపప్పు వద్దని పెసరపప్పు ఒకటే తీసాడు. ఇదేమో వర్ణోక నూనె ప్యాకెట్టు, రెండు నూనె ప్యాకెట్లు, రెండు కదండి మూడు మూడు నూనె ప్యాకెట్లు నెల మొత్తానికి. స్వస్తిక్ ఆవకాయ పచ్చడి, కూర వండుకోపోయినా పచ్చడి వేసుకుని తినడానికి అనమాట. పెప్సోడెంట్ పేస్ట్, డవ్ షాంపూలు, ఈ కొన్ని సామాన్లకి డబ్బులు మాత్రం అవుతున్నాయి.
ఎందుకు మూతట్లేదే ఎనిమిదా?
కారం ప్యాకెట్, కారం ప్యాకెట్, జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర, నాలుగు గిన్నెల సబ్బులు, సరే నాలుగు బట్టల సబ్బులు. అంటే షాపింగ్ అయిపోయింది. ఈ కొన్ని సామాన్లకే తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు అయ్యింది. ఇదిగోండి చూసారా, ఇది కనబడుతుందా? టిఫిన్లకి గిఫిన్లకి ఏం తీసుకోలేదు. ఏమన్నా తీసుకుంటే రెండు వేలు అవుతుందేమో, ఏమోటి అవుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు అయితేనే బయట నుంచి చూసారా ఎంతగా మూసేసిందో. మొత్తం ఒక బిల్డింగ్ కట్టుకున్నంత స్థలంలో ఉంది చెట్టు. ఈ ప్లేట్లో భోజనం కూడా చేయొచ్చు అనమాట ఈ ఆకులను. ఇంత పెద్ద పెద్ద ఆకులు అయినాయి చెట్టు. నాటు అంజూరు. చూడండి ఫ్రెండ్స్, అంజూరు చెట్టు అంటే ఇది పెద్దది ఉంటుంది, పెద్ద గుబురుగా ఉంటుంది అనమాట ఈ అంజూరు చెట్టు అయితే.
పైన కాయలు కిందే.
చూడండి కాయలు ఎక్కడ కాస్తున్నాయో. నాటు అంజూరు అయ్యి
మెట్లుగా వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి ఒకటి.
ఇంకెక్కడ కాసినాయి? ఇగో ఇక్కడ కూడా వస్తాయా?
ఈ కొమ్మలు తీసేయాలి ఈ లెక్కన అయితే.
ఇదిగోండి చూడండి, చెట్టు చూసారా ఎలా ఉందో. చుట్టూరు మనం అడవిలో దూరతాం కదా, అడవి కాకులు దూరని కారడవి అంటే ఇదే చెట్టు. ఈ చెట్టు బయట నుంచి చూపిస్తాను ఉండండి, భలేగా ఉంటుంది చల్లగా. చూడండి చెట్టు మొదట్లో కాస్తున్నాయి కాయలు, ఇక్కడే కాస్తాయా? కొమ్మలకి కాయవేమో.
కొమ్మలకు రావు, కిందే వస్తాయి.
అవును, ఇది ఇవి చిన్నది అంజూరు. ఈ చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయా? మనం ఒక్క కాయ కూడా తినడానికి రాదనమాట అన్నమాట. ఎందుకంటారు, చిలకలు పెట్టలు ఉడతలు అవన్నీ తిన్న తర్వాతే కదా మనుషులు తినాలి. పక్షులకి ఎవరు పాపం, అవి తినాలి. ఆ తర్వాత ఏమన్నా ఉంటే మనం తినాలి. చూసారా చెట్టు నిండా పిందులు. ఇదిగోండి, ఇది కూడా అదే చెట్టు. నెమలు చూద్దామని వచ్చాం కానీ ఎగిరిపోయినాయి. రోజు వస్తాయి నెమళ్ళు, కాకపోతే పిల్లలు అన్నీ వచ్చినాయి గుంపుగా ఒకేసారి. నీకంట సర్ప్రైజ్ అంట, మీ నాన్నకు సెలేసి గుండ్రంగా తిరుగుతున్నాడు. ఏం సర్ప్రైజ్ అడగండి నాన్న?
ఓయ్ నానా, నానా, ఏం సర్ప్రైజు?
చెప్పేది ఏం లేదు.
ఏమీ లేదని చెప్పడమే సర్ప్రైజ్ అంటేనే. నీకు ఒకదానికేనంట, అక్కకి లేదంట.
మళ్ళీ నాకు కూడా
వద్దు కదా, సరే
బట్టలు.
పోతాయి గాజులు. అది
అయ్యో, ఇది ఎవరికి, ఇది ఎవరికి?
చూడు.
ఇది ఎలాగే? ఇది నాకు, ఇది నాకు కదా.
అరే సున్ని కూడా ఉంది,
నాకు
దీనికి కూడా ఉంది సున్ని. ఇది ఏటా మీద కట్టుకునేదా?
బెల్ట్.
నీకు నాకు సేమ్.
కర్చీఫ్ లాగా.
అది నీకా, ఇది నాకు కాదు కాదు అమ్మ, నా పింకు.
గాజులు.
ఇది ఇది నీకు మ్యాచ్ అవుతుంది, ఇది నాకు మ్యాచ్ అవుతుంది. చూడు
ఈ చూద్దా
గాజులు.
ఏది గాజులు?
ఇది నాకా?
అమ్మే వావ్,
ఇదేంటి చూద్దాం.
అవి నా గాజులు అవి.
గాజులు
అమ్మ చదివు
నీకే కొన్నదమ్మా. అమ్మమ్మ నాకయ్యా
ఏంటి మీకు బంగారం ఉన్నాయి కదా, అవి నేను కొనుక్కున్నాను.
చోలీలు
కానీ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకుంటా.
బాగుంది.
ఎలా పెట్టాలో తెలియదు.
నాకు పుట్టినరోజుకి నేను ఎత్తుకుంటాను. ఇది ఒకటి ఉందట
ఎందుకు బంగారం చోలీలు ఉండగాని మీకు?
స్కూల్కి ఎత్తుకుంటా.
స్కూల్కా? స్కూల్కి బంగారం ఎట్టుకెళ్ళకూడదు బాబా.
అమ్మ పుట్టినరోజుకి స్కూల్కి
పుట్టినరోజు కన్నానే.
ఇది ఒకటి ఉందటమ్మా.
అవి ఒక్క దగ్గర ఉంది ఇంకోటి.
ఇది చెప్తాను.
బాగుంది. నేను నువ్వు పెట్టుకున్న నీ బర్త్డేకి నేను పెట్టుకున్నాను. రబ్బర్ లేదు.
అరే ఇలా ఇది గ్రీన్,
ఒక్కోటే తీసిన చెల్లి.
ఇది ఎవరికా?
మనకే
ఫినిష్లు. ఈ నాకు సెట్ అయితే అమ్మ, నీ నాకు సెట్ అవుతాయి.
అందులో నీకు ఏది కావాలి? కోను నీకు ఏది కావాలి?
నాకు ఇది
ఏది చూపి.
నా మీద అలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలా?
కాదు, ఇదిగో స్టిక్కర్. ఇది ఇది పీక్కుని చేతి మీద ఎలా అంటించుకోవాలి, అంటించుకుని కోన్ పిండేసుకోవాలి. కోన్ ఉన్నాయని కోన్ తేలేదు.
ఇలా కూడా పెట్టుకోవచ్చామా?
అలా పెట్టుకుంటే రాదు.
ఇలా పెట్టుకున్నాను.
ఇగో ఇవి కూడా ఒకరికి ఇందాక ఇయనే తీస్తా.
అవి చెల్లికాయి.
ఇయా
గాజులు బాగున్నాయి.
ఇప్పేకు
అవి నాకు మ్యాచ్ అవుతాయి కదా,
గాజులు తీసేకు.
మళ్ళీ పెడతాను.
నాకు మ్యాచ్ అవుతాయా?
అవ్వపోతే మ్యాచ్ అయినా
ఒరే చెల్లికి నేను గాజులు నాలుగు.
బాగున్నాయా?
పెద్ద అయిపోతాయా పట్టి నీకు?
నాకు చూద్దాము, కరెక్ట్ ఉందో చూద్దాం.
నాకు కూడా. యా.
నీ డ్రెస్ మ్యాచింగ్.
నా చెల్లి డ్రెస్ మ్యాచింగ్.
సరిపోయినాయి.
అవి ఎలా వేసుకోలే?
ఏమో మధ్య రకంగానే
ఒరే అట్టుంది.
పెట్టేంద్రా.
నీకు ఎక్కువ.
ఆగు, సరిపడుతుంది చూద్దాం. ఒక గాజు వేసుకుంటే చాలు.
ఎందుకు తొందరగా?
ఒరే కరెక్ట్ సరిపోయింది అమ్మా.
అమ్మకి తెలుసు నా సైజు.
అమ్మా పెట్టేద్దాం.